Ram Gopal Varma నిజంగానే మారిపోయారా? ఇకపై ఆయన నుంచి కేవలం మంచి సినిమాలు మాత్రమే రాబోతున్నాయా? ఒకపట్ల వర్మ మళ్లీ జీనియస్ సబ్జెక్ట్స్ తో ప్రేక్షకుల ముందుకు రావాలని ఫిక్స్ అయ్యారా? తాజాగా ఒక సెన్సేషనల్ పాన్ ఇండియా సినిమాకి సిద్ధమవుతున్నారు అన్న వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఇందులో నిజమెంత?
మామూలుగా అయితే వర్మకు ఈ పాటే సెట్ అవుతుంది. ఆయన ఎవరి మాట వినడు, నచ్చిందే చేస్తుంటాడు. కానీ నేనలా కాదండి, ఇప్పుడు మారానండి అంటూ ఈ మధ్య ట్వీట్ వేశారు వర్మ. ఇకపై చూస్తారుగా ఈ ఆర్జీవీ ఆడించే ఆట అంటూ రజనీ రేంజ్లో చెప్పిన వర్మ ఇప్పుడు ఆ ఇచ్చిన మాటను నిలబెట్టుకునే పనిలో బిజీ అయ్యారు. కొన్నేళ్లుగా వర్మ నుంచి ఏ సినిమాలు వస్తున్నాయి, ఆయనేం చేస్తున్నారనే విషయాలను ఎవరూ పట్టించుకోవట్లేదు. ఆయన డై హార్డ్ ఫ్యాన్స్ కూడా వర్మ పనైపోయిందంటూ ఫిక్స్ అయిపోయారు. కానీ తాజాగా ఓ సెన్సేషనల్ కాంబోకి వర్మ రంగం సిద్ధం చేస్తున్నారనే వార్తలు సోషల్ మీడియాలో వినిపించాయి. విజయ్ సేతుపతి, వెంకటేష్, అమితాబ్ సిండికేట్గా సినిమా చేస్తారని టాక్ వచ్చింది.
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో.
అమ్మ నాన్నలకి పర్సనలైజ్ ట్రీట్మెంట్ ఇచ్చారు. In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
గతంలో వెంకీతో క్షణక్షణం, అమితాబ్తో సర్కార్ సహా చాలా సినిమాలు చేయడంతో నిజమే అనుకున్నారు అంతా. కానీ అలాంటిదేం లేదని, ఈ సిండికేట్ న్యూస్ అంతా కేవలం అబద్ధమే అంటూ కొట్టిపారేశారు వర్మ. న్యూస్ రాగానే నో చెప్పకుండా మ్యాటర్ పాన్ ఇండియన్ స్థాయిలో వైరల్ అయ్యాక ఖండించారు వర్మ. అట్లుంటది వర్మతో మరి.